మన భారతదేశంలో ఒక్కొక్క రంగంలో ఒక్కొక్కరు పేరు సంపాదించుకున్నారు. ఆధ్యాత్మిక రంగంలో, అలాగే రాజకీయ రంగంలో, అలాగే సాహిత్య రంగంలో, అలాగే మనం పారిశ్రామిక రంగంలో, వ్యవసాయ రంగంలో ఎవరు ప్రత్యేకత వాళ్ళు చాటుకున్నారు. కానీ ఈరోజు ఒక ప్రఖ్యాత విదేశాల్లోనే మంచి పేరు సంపాదించుకున్నాడంటే ఒక ప్రముఖ వ్యక్తి గురించి మనం తెలుసుకోవాల్సిన రోజు ఈరోజు. ఏం చేయంటే భారతదేశంలో పుట్టిన ఇతర దేశ విదేశాలు తిరిగి తన యొక్క తత్వంతో ఎంతోమందిని మెస్మరైజ్ చేసిన వ్యక్తి ఆయన జిడ్డు కృష్ణమూర్తి గారు. మరి జిడ్డు కృష్ణమూర్తి గారి గురించి మనం ఆయన నిజంగా మంచి ఇండియన్ ఫిలాసఫర్, ఆయన మంచి స్పీకర్ కూడా, మంచి ప్రసంగికులు. ఆయన ప్రసంగాలన్నీ కూడా పుస్తకాల కింద వేశారు శిష్యులందరూ కూడా. అదే కాకుండా ఆయన మంచి రైటరు. తర్వాత ఏంటంటే స్పిరిచువల్ ఫిగర్. స్పిరిచువల్ ఫిగర్ అంటే ఇది చాలా కష్టమైనటువంటి సబ్జెక్టు. అన్ని అన్ని సబ్జెక్టుల కంటే కష్టమైనది ఏంటి అంటే ఫిలాసఫీ. ఫిలాసఫీ ఎలా ఉంటుంది అంటే చీకట్లో నల్లపిల్లని కళ్ళు మూసుకుని పట్టుకోవడం లాంటిది అన్నమాట. అది ప్రయత్నం లాంటిది. అది అంత కష్టం. ఫిలాసఫీని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వాడి ఫిలాసఫీ, వాడి అర్థం, వాడి తత్వం ఏమిటో అర్థం కాదురా అంటారు. వాడి ఆలోచనలు ఏమిటో అర్థం కావు అంటారు. అంటే అంటే ఈ యొక్క జిడ్డు కృష్ణమూర్తి గారు ఆంధ్రప్రదేశ్లోనే చిత్తూరు జిల్లాలో మదనపల్లిలో పుట్టారు. ఆయన ఆయన ఎప్పుడు పుట్టారు అంటే పద్దెనిమిది వందల తొంభై ఐదు సంవత్సరంలో మే పన్నెండు పుట్టారు ఆయన. ఆయన ఇప్పటికీ కూడా ఆయనకి హిల్స్ అని హార్స్లీ హిల్స్, రిషి వ్యాలీలో ఆయన స్కూల్ పెట్టారు కూడా. అది నిజంగా ఏంటంటే మనిషికి ప్రశాంతత రావాలనుకున్నట్లయితే తత్వశాస్త్రం అనేది మనం అధ్యయనం చేయడం, తత్వాన్ని తెలుసుకోవడం అనేది మనకి, అంటే తత్వం అంటే ఏం లేదు, మనిషి జీవితం మనం అశాశ్వతం, ఎన్ని చూసుకున్నా సరే మన కర్మ అంటాం. అంటే మనం అది సరిపెట్టుకున్నట్లయితే మనం ప్రశాంతతని మనం పొందుతాం, మనశ్శాంతి పొందగలం. అంటే ఆత్మని బహిర్గతం చేసేది అద్దం అంటాడు ఆయన. స్వీయ జ్ఞానం లేకుండా ఏ ఆలోచన కూడా చర్య కూడా ఆధారం లేదంటాడు ఆయన. అంటే ధ్యానం యొక్క స్వభావం గురించి చెప్తాడు ఆయన. ఈయనకి మరి అనీబిసెంట్ మరి చాలా చాలా చక్కగా సహకరించారు. మరి వారి ఆమె యొక్క ప్రభావంతోనే థియాసఫికల్ సొసైటీకి కూడా ఈయన అనుబంధం అయ్యారన్నమాట. అంటే ఈయన అమెరికన్ యువతను పెళ్లి చేసుకున్నారు, కానీ అంటే తర్వాత మళ్ళీ విడిపోవటం అనేది జరిగిందన్నమాట. ఆయన ఆస్ట్రేలియా కానీ అమెరికా కానీ ఐరోపా దేశాల్లో కూడా పర్యటించారు. ఆయన యొక్క ప్రసంగాలే చాలా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఆయన ప్రసంగాలే శిష్యులు ఏం చేశారంటే పుస్తకాల కింద ముద్రించడం అనేది జరిగింది అన్నమాట. అంటే జ్ఞానం అనే దీపాన్ని కనిపెట్టడానికి నేను పనిచేశాను, కానీ వేరే వాళ్ళు దాన్ని స్విచ్ ఆఫ్ చేస్తే స్విచ్ ఆన్ చేస్తే చాలు అంటాడు ఆయన. అంటే ప్రేమ, కరుణ, బాధ్యత, ఒక వ్యక్తికి వ్యక్తికి సంబంధం, ప్రేమ, ఇవన్నీ మంచితనంతో ముడిపడి ఉంటాయి అంటాడు ఆయన. అంటే ఏంటి ఈ ఆయన చెప్పేది ఏంటంటే, మరి మనిషికి ప్రకృతి పట్ల దయ, ప్రకృతి సరిగ్గా చూడకపోతే ప్రమాదం అన్నట్టు ఆయన. ఇప్పుడు కూడా మనం చెప్పుకునేది అదే, ప్రకృతిని మనం ఆరాధిస్తే అంచిది ప్రకృతిని ఆరాధించే, ప్రకృతిని గౌరవించి, ప్రకృతిని పూజించే సంస్కారం, సాంప్రదాయం కలిగినటువంటి మన భారతదేశం. మనం ఎప్పుడు కూడా నేచర్ని మనం గౌరవిస్తాం. అందుచేత ఏంటంటే మనకి ఇది అందుకే ఆయన ఆయన యొక్క బోధనలన్నీ కూడా ఏంటంటే రచనగా రూపాంతరం చెందేయమాట. ఆయన శిష్యులు చాలామంది ఉన్నారు. The first and last of freedom అనే బుక్ రాశాడు ఆయన. First and last of freedom. ఆయన ఆధ్యాత్మికం, సామాజిక విషయాల మీద ఆయన ప్రసంగాలు అనేవి ఎక్కువ కూడా సాగారు. మరి ఎక్కువ ఎక్కువసేపు ఆయన గురించి మనం మాట్లాడడానికి మనం సరిపో సమయం సరిపోదు. అందుచేత ఏంటంటే అదే ఆయన జిడ్డు కృష్ణమూర్తి గారి యొక్క మంచి ఫిలాసఫీ గురించి ఒక్కసారి కూడా మీరు ఒకసారి చదవండి. చదివితేనే తెలుస్తాయి. అది చాలా కష్టమే, అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టమే. అందుచేత ఏంటంటే ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మరి ఇంకేంటే అయింది ఈరోజు మనం స్మరించుకునే రోజు. ఇంకేంటే ఈయన ఈయన్ని అటువంటి వాళ్ళని మనం స్మరించుకోవాలి. ఒకరోజని కాదు, ఆయన భారతదేశంలో ఉండేటువంటి ఎంతోమంది తత్వవేత్తల్లో మనకి ఆయన ఒకరు. మరి ఆయన గురించి కూడా ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఈయన స్వామీజీ కూడా చెప్తుంటారన్నమాట. మరి చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆయన యొక్క కొంతవరకు ఒక ఆయన యొక్క తత్వాన్ని చేసుకున్న వాళ్ళే, అర్థం చేసుకున్న వాళ్ళే. మరి దాని గురించి మనం కూడా ప్రయత్నం చేద్దాం. మరి ఇది కొద్దిగా జిడ్డు కృష్ణమూర్తి గారిది బోధనల గురించి ఒకసారి పరిశీలన చేద్దాం. మీరు కూడా ఒకసారి ఒకసారి ప్రయత్నం చేయండి, గూగుల్లో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది నా ప్రయత్నం. నమస్కారం. మీ డాక్టర్ Chaganti narasimharao.